హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇక్కడ చూపిస్తుంది చికెన్, అందరికీ తెలిసిందే కదా. ఈ చికెన్ చాలామంది ఇష్టంగా తింటారు, చాలా వెరైటీస్ చేస్తూ ఉంటారు. ఇందులో నేను చేసే వెరైటీ చూడండి. దీనికోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానండి. ఉల్లిపాయలు ఒక 3 తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్ కర్రీస్ అంటేనే ఆయిల్ బాగా పడుతుంది కదండి. ఆయిల్ వేసుకొని కొంచెం అది వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ని బాగా వేడి కానివ్వద్దు, కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్, ఇవి మా దగ్గర తెల్ల ఉల్లిపాయలు అని దొరుకుతాయండి, అవి వేసాను కట్ చేసి. వాటితో ఏదైనా పులుసు అట్లాంటివి చేసుకుంటే బాగా టేస్టీ ఉంటాయి. ఆనియన్స్తో పాటు ఒక 3 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా చీల్చి వేసానండి. ఎక్కువ పచ్చిమిర్చి వేయొద్దు, కారమే ఎక్కువ. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిర్చి నాన్ వెజ్కి సూట్ అవ్వవు. అప్పుడు మూత పెట్టేసి ఈ చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి, ఇది నేను తీసుకున్న చికెన్ ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. నేను ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. బాగా పట్టించాలి దానికి పసుపు, ఉప్పు. తర్వాత ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దాన్ని కొంచెం ఒక 50% అయ్యే వరకు, బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేగాయలేదో చూద్దాము. ఇంకా వేగలేదు, మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దామండి. ఈలోపు చికెన్ కూడా బాయిల్ అవుతుంది. చికెన్ ఈజీగానే బాయిల్ అవుతుంది, డైరెక్ట్గా కూడా వేయొచ్చు. కాకపోతే ఈ విధంగా చేస్తే కూడా అది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి.
ఇంకా వేగలేదు. ఇందులో ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం పుదీనా, ఎక్కువ కాదండి, కొంచెం కొంచెం వేసి కలపాలండి. ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకొక 2 మినిట్స్ ఉంచుదామండి మూత పెట్టేసి. అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వేగాలి ఆనియన్స్. అలా వేగితే కర్రీకి టేస్ట్ ఇక్కడే వస్తుందండి. ఆనియన్స్ని వేగేదాన్ని బట్టే మన కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా పచ్చివాసన పోయి మంచిగా వేగాలి. బాగా కలుపుకోవాలండి, లేదంటే అడుగంటే ప్రమాదం ఉంది. ఏదైనా కర్రీ కొంచెం మాడినా కానీ ఆ కర్రీ టేస్ట్ అంతా పోతుందండి, దాంట్లో ఎంత మంచి ఇంగ్రీడియంట్స్ వాడినా కానీ. అందుకని ఎప్పుడైనా కర్రీస్ మాడకుండా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈలోపు మన చికెన్ బాయిల్ అయిపోయింది. అందులో నుంచి స్టాక్ వేరు చేసి ఓన్లీ పీసెస్ని కర్రీలో యాడ్ చేస్తున్నానండి. ఆ రిమైనింగ్ వాటర్ని కూడా మనం తర్వాత ఇదే కర్రీలో యూజ్ చేస్తాము, అదేం వేస్ట్ కాదు. మనం ఎంత తక్కువ వాటర్ పోసి బాయిల్ చేసినా చికెన్లో ఆటోమేటిక్గా కొంచెం ఆయిల్ వస్తుంది, వాటర్ వస్తుంది కదండి. అందుకని అదేం వేస్ట్ కాదు, ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అట్లా అని ఇదేం గ్రేవీ కర్రీ కాదు. మూత పెట్టేద్దాం. దీనికోసం ఒక పేస్ట్ ప్రిపేర్ చేద్దామండి. ఒక 2 టమాటాను కట్ చేసుకున్నాను, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, వీటిని ప్యూరీలాగా మిక్సీ పట్టుకుందామండి. ఇది వేయడం వల్ల అదేం గ్రేవీ కర్రీ కాదండి, ఫ్రై లాగే అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇంకా సాల్ట్ ఇందాక వేసింది కాకుండా మళ్ళీ ఎంత సాల్ట్ పడుతుందో చూసి ఆ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్తో పాటు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి సాల్టు, కారం ఇవి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ ఉంటేనే ఆ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో అది ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలియబెట్టుకోవాలండి.
కాస్త జాగ్రత్తగా కలపాలండి, ఎందుకంటే ఆల్రెడీ అది హాఫ్ బాయిల్ అయ్యింది కాబట్టి ముక్కలు ముక్కలు చెదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఆ టమాటా ప్యూరీని యాడ్ చేద్దాం. అది యాడ్ చేసి ఆ టమాటాలో ఉండే పచ్చి వాసన పోయి కొంచెం బాయిల్ అయ్యే వరకు ఉంచి బాగా కలుపుకోవాలండి. ఆ పచ్చివాసన అనేది పోయేదాకా ఉంచాలి. టమాటా పచ్చివాసన ఉంటే టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఆ మిగిలిన వాటర్, చికెన్ బాయిల్ చేసేటప్పుడు మిగిలిన వాటర్ ఉంది కదండి, అది కూడా ఇందులోకి యాడ్ చేద్దాం. యాడ్ చేసి నిదానంగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఇప్పుడు ఆ వాటర్ అనేది మొత్తం అయిపోయేదాకా మనం దాన్ని కుక్ చేయాల్సి ఉంటుంది. అట్లానే ఎక్కువ టైం ఏం తీసుకోదండి. టమాటో ప్యూరీలో ఎక్కువ వాటర్ లేవు, మనం పోసిన వాటర్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో బాయిల్ చేయాలండి. ఒక 2 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఈ లోపల వాటర్ అనేది మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు చికెన్ మసాలా ఏదైనా మీకు నచ్చిన బ్రాండ్ తెచ్చుకొని ఒక 2 స్పూన్స్ వేయాలండి. హాఫ్ కేజీ అంటే ఒక 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, దాదాపు కర్రీ అయిపోవచ్చింది. అదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని పైన నుంచి కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన కర్రీ రెడీ అండి. చాలా టేస్టీ ఉంటుందండి. దీంట్లోకి సైడ్ డిష్ లాగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. సాంబార్ కానీ చారు కానీ చేసుకొని వైట్ రైస్లో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు బాగుంది అని. ఓకే, మూత కవర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచి తర్వాత కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మన కర్రీ అయిపోవచ్చు.
చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ curry ready అయిపోయిందండి. దీని పీస్ తీసి చూడండి, ఎంత బాగా మెత్తగా ఉడికిందో చూడండి. పీస్ కూడా మంచిగా రోస్ట్ అయ్యి రెడ్గా బాగుంటుందండి. తింటుంటే కూడా చాలా టేస్టీ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఓకే, ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇట్లాంటి మరిన్ని రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. Thank you all of you.